Hello guys, hi, welcome back to our channel Shivadev Diaries, sorry Karthik Shivani official. So మన ఛానల్ మారింది కదా, సో అందరికీ thank you so much. One lakh subscribers అయ్యారు. సో మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేనిది జరిగింది. So and next silver play button కూడా మేము అప్లై చేసుకున్నాము, అది కూడా ఆన్ the way అనమాట. రాగానే ఫస్ట్ అన్బాక్సింగ్ వీడియో మీకోసం నేను చేసేస్తాను. సో ఇప్పుడైతే మేము డే వన్ Mahakhumbamela అయితే వెళ్తున్నాము. వీడియో కొంచెం స్టార్టింగ్ పాయింట్ నుంచి మాకు కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మనది వైజాగ్ నుంచి కాబట్టి మేము టికెట్స్ లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ అయినాయి. యాక్చువల్గా మొన్న అనుకున్నాము, నిన్న ట్రై చేసాము, దొరకలేదు, అన్ఫార్చునేట్ అయింది. అండ్ అవ్వలేదు అనుకున్న టైంకి ఏదో దేవుడు శివయ్య పిలిస్తే ఇంకా ఏది ఆగదు కదా. సో అలా మేము అనుకోకుండా అయితే టికెట్స్ లాస్ట్ మూమెంట్లో కన్ఫర్మ్ అవడం వల్ల యా అప్రాక్స్గా నైట్ నైన్కి టెన్కు కన్ఫర్మ్ అని తెలిసింది. అప్పుడు మార్నింగ్ మార్నింగే సర్దుకోవడం అవన్నీ స్టార్ట్ చేసాము. ఇలా ఊగుతున్నా అనుకోకండి, ట్రైన్లో ఉన్నాను ప్రెసెంట్, సో అందువల్ల అనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మేము మార్నింగ్ దువ్వాడలో లెవెన్ ఓ క్లాక్ అయితే ట్రైన్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ట్రైన్ లెవెన్ ఓ క్లాక్కి వస్తుంది అని చెప్పి మాకు తెలిసింది. And where is my train app ఉంటుంది కదా, సో అందులో మేము చెక్ చేసుకుంటాం. అంటే ఒక్కొక్కసారి ట్రైన్ డిలే ఉంటుంది కదా, ఆ డిలే టైంలోనే one hours two hours three hours అలాగా మేము ఎందుకులే టైం వేస్ట్ చేయడం అంటే లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ అవడం వల్ల మేము లగేజ్ ప్యాకింగ్ అది ఫుడ్ అంతా ఓకే, బట్ కొన్ని ఇంపార్టెంట్ అయిన థింగ్స్ మేము మర్చిపోయినాం అన్నమాట. అవి కూడా నేను లాస్ట్లో చెప్తాను ఏంటనేది. ఆమె ఏంటంటే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాము అంతా. అండ్ వేర్ is my ట్రైన్లో ఇంకా రెడీ అంతా అయిపోయినాక ట్రైన్ చూసుకున్నాం అనమాట, ఎక్కడుంది వేర్ is my train అంటే అక్కడ మనకి ఏంటంటే డిలే చూపించింది, లైక్ అన్నవరం అనకాపల్లి డిలే చూపిస్తుంది. యాక్చువల్గా అక్కడ స్టేషన్కి వచ్చేసినా సరే ట్రైన్ టూ అవర్స్ డిలే చూపిస్తుంది. సో డిలే చూపిస్తుందంటే ఇంకా లేట్ అవుతుందేమో ట్రైన్ రావడము, మేబీ అనకాపల్లి దువ్వాడ మధ్యలో ఆపేస్తారేమో, అలాగా ఇంజిన్ ఏమైనా మారుస్తారేమో అలా ఐడియా వచ్చి మేము ఇంకా ఎందుకు ముందే స్టేషన్కి వెళ్ళిపోయి ఏం చేస్తాంలే అని చెప్పి మేము కొంచెం టైం తీసుకొని కొంచెం అటు ఇటు స్నాక్స్ అవి తిని కొనుక్కున్నాము మధ్యలోనే. సో అక్కడి నుంచి త్వరగా ఆటో అయితే బుక్ చేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము దువ్వాడకి. దువ్వాడ వచ్చేసరికి మేము లెవెన్ ట్వంటీ అలా అయింది. ట్రైన్ అయితే ఆగలేదు, అంటే మనకి యాప్లో తక్కువ, యాప్లో ఎలా చూపిస్తుందో డిలే డిలే చూపిస్తుంది, వన్ థర్టీ అలా చూపిస్తుంది దువ్వాడ వచ్చేసరికి. మేమేంటి వన్ థర్టీ కదా ఇంకా ట్వెల్వ్కి అలాగ వెళ్దాము స్టేషన్కి అనుకున్నాం. ఇంకా చూస్తే last moment ten twenty five అలా అయింది టైము, ట్రైన్ అనకాపల్లి వస్తుంది. ఇంకా ఎక్కువ టైం లేదు, అనకాపల్లి తర్వాత ఇంకా దువ్వాడే. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. స్టార్ట్ అయిపోయినాక ఇంకా వచ్చేస్తున్నాము, మధ్యలోనే దువ్వాడ కూడా ట్రైన్ వచ్చేసింది అని తెలిసింది. మేము చాలా దగ్గరలో ఉన్నాం అనమాట, అంటే నియర్లీ విజ్ఞాన్ కాలేజ్ అలాగా. ఇంకా చాలా చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసాము. వచ్చేసినా సరే మేము ఇలా వచ్చేసరికి స్టేషన్ బయట ఉన్నాము, ట్రైన్ వచ్చేసింది అనమాట. సో అంత హర్రీగా మేము ఇంకా ఫాస్ట్గా పెట్టేసాము. ఏంటంటే ఇక్కడ లేట్, Where is my train యాప్లో మేము డిలే చూపిస్తుంది కదా, ఇంకా ట్రైన్ అవుతుందేమో అనుకున్నాము, కానీ అందులో తప్పు చూపించింది. ట్రైన్ అనుకున్న టైంకి అనుకున్నట్టు వచ్చేసింది అనమాట. ఇంకా లాస్ట్ మినిట్ ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది కనుక మేము ఇద్దరం I mean నేను మా హస్బెండ్ ఎక్కేసాము. సో అలా చాలా హర్రీ హర్రీ బరీగా ఎక్కేసాము. మేమే కాదు అందరూ అలాగే అనుకున్నారు, అందరూ తిట్టుకున్నారు కూడా ఈ యాప్లని ఇవి నమ్మకూడదు అని చెప్పి. సో ఇదైతే మాకు వర్స్ట్ అంటే వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఫస్ట్ టైం ఇలా జరిగింది. టైంకి ఇంకా మాకైతే బాగా బుద్ధి వచ్చేసింది. ఇంకా టైం అంటే టైంకి చూసుకోవాలి, ఎలాంటి యాప్స్ నమ్మకూడదు అనమాట. వన్ అవర్ డిలే అయినా ఏమైనా సరే ఇది ఒకటైతే మాకు క్లారిటీ వచ్చింది. సో అలా ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ఎక్కేసిన తర్వాత మాకు అంటే మాకు ఒక ఫ్యామిలీ యాక్చువల్గా మాకు ఒక ఫ్యామిలీ అలా ట్రైన్లో ఇలా పరిచయం అయ్యారు. సో వాళ్ళందరినీ కూడా మీకు చూపిస్తాను. అందులో ఒక చిన్న బుడ్డిది కూడా, మా వాడు రాలేదు, మా అబ్బాయిని తీసుకురాలేదు, దివ్యాంష్ని కొంచెం పిల్లాడని చెప్పి తీసుకురాలేదు, వాడికి ఇంకా ఫుడ్ అది ఇంకా కష్టం అవుతుంది అని చెప్పి, అండ్ వాడికి కూడా కొంచెం హెల్త్ అది చూసుకుంటా అని చెప్పి మా మమ్మీ దగ్గర వదిలేసాను అనమాట. సో అలా వాడు మిస్ అవుతున్నట్టు కూడా నాకు కొంచెం అనిపించలేదు అనమాట. ఇక్కడ బుడ్డి తగిలింది, అది దివ్యాంశ్ లాగే సేమ్ అనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి వాళ్ళని కూడా. సో వీళ్ళందరూ మా కొలీగ్స్ అనమాట, ఆఫీస్లో కొలీగ్స్ లాగా మా ట్రైన్ కొలీగ్స్ అనమాట, ఫ్యామిలీ. అండ్ యా వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు, అండ్ వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ నేమ్ కూడా డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తాను, వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూనా యా ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నారు. అండ్ మీకు చెప్పాను కదా బుడ్డిదని, ఇది సేమ్ అంటే సేమ్ దివ్యాంశ్ లాగా అనమాట. ఇంక కావాలి అంటే అది కావాలి ఏదేమైనా సరే.
ఈ బుడ్డిదే అనమాట. చాలా టైం పాస్ అయిపోతుంది. అలాగే చాలా అల్లరి చేస్తుంది. నే- నాకు ఇంకా దివ్యాంశ్ కనిపించాడు, ఈ పిల్ల చేస్తుంది కూడా. అమ్మ బాబో, ఏది చూస్తే అది కావాలని పడుకోదు, తిందు, వామ్మో. ఈ పిల్ల కూడా సేమ్ అనమాట. కానీ అందుకే కొంచెం పిల్లల్ని తీసుకో వస్తే ఏంటంటే ఎంతో ఎంజాయ్మెంట్, టైం పాస్ బాగానే అయిపోతుంది. కానీ ఇంకా వాళ్ళని పట్టుకోలే ఆపలేము అనమాట. సర్టెన్ ఏజ్ వరకే మనం ఆ, ఓ చూసుకోవాలి జాగ్రత్తగా. అప్పుడే బాగా అల్లరి చేస్తారు, like three to four years అంటే. ఇంకా ఇంకొక పాప ఉంది కదా, అమ్మాయికి ఎయిట్ ఇయర్స్, కొంచెం పర్లే అనమాట, బాగానే ఉంది ఆడుకుంటూ. అండ్ తను నేను భలే ఆడుకున్నాము. నేను బయటికి ఇసిరేస్తానంటే ని- ని- నిన్నే నేను ఇసిరేస్తా అని చెప్తుంది అనమాట అని చెప్పి బాగా ఫన్ చేస్తుంది. సో నాకు అలా టైం పాస్ అయిపోయింది.
చెప్పు.
సో ఇలా ఈ పాపతో ఫుల్ ఫన్ అనమాట, బాగా ఎంజాయ్ చేసినాము.
సో వీళ్ళందరూ కూడా మా ట్రైన్ కొలీగ్స్ లా అనమాట. అందరూ అని చక్క మ్యాప్ వేస్తారు. సో ఆంటీ హాయ్ చెప్పండి. యా, మేమందరం కలిపి మేము వెళ్తున్నాము ప్రెసెంట్. మీరు కూడా హాయ్ చెప్పండి. ఇది తెలుసు కదా, ఈ అబ్బాయి ఎవరో ఎక్కడో చూసినట్టు ఉన్నారు కదా, ఏ తీర్థాల్లో తప్పడిపోయినట్టు.
అడవులలో గిట్ల పుట్టిరా ఏమ్రా, మంచి మర్యాద తెలియదు.
తినే మంచి డాన్సర్. మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీ యూట్యూబ్ ఛానల్ ఏమేంటి? డెన్స్కా డాన్సర్స్ అంట. So please support, please subscribe guys. And yeah, వీళ్ళ మదర్ అనమాట. సో do subscribe and మా ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఏంటి మా channel name? Karthik Shivani official. So that's it guys. ఇప్పుడైతే మేము ఈ చిన్న వీడియో అయితే తీసాము ప్రెసెంట్ అనమాట. అప్రాక్స్గా ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది అనుకుంటా, అంతే. ప్రెసెంట్ యా రాయగఢ్ అది దాటేసాము, రాయగఢ్ దాటాము అనుకుంటా అంతే. ఇప్పుడే మాకు తీయడం అయింది. అంటే ట్రైన్ కొంచెం ఫ్రీగా లేదు, ఎక్కడెక్కడ ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కేస్తున్నారు. మా ట్రైన్ మా టికెట్స్ ఉన్నాయి లేదు మాకు తెలియలేదు, ఎవరెవరో కూర్చుని పోతున్నారు. ఇంకా అసలు మాకు ఐడియా లేదు. ఇప్పుడు మాకు మా క్లారిటీ వస్తుంది మా సీట్స్. సో అందుకు అనమాట ఇదే అనమాట. పర్లేదు, ఖాళీగా ఉంది. మన ముందు ముందుకు ఎవరు ఎక్కేస్తారో మనం మనకు తెలియదు కానీ. సో ఇది guys, this is our day one and yeah still continue అవుతుంది. ఇంకా నైట్ మేము ఏం చేస్తున్నాము అది కూడా వస్తుంది.
కానీ ఏ మాటగా మాట ఒడిస్సా వైపు అయితే వ్యూ అదిరిపోయింది. ఇంకా అప్పుడు సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది, వ్యూ అయితే అదిరిపోయింది అన్నమాట. అందుకే బాగా తీసాము వీడియో. అండ్ ఇంకా మేము కొంచెం అలసిపోయాము, ఇంకా నైట్ అయిపోయింది. సో అలా డిన్నర్లు చపాతీలు తిన్నామన్నమాట. అండ్ మాతో వచ్చిన వాళ్ళు ఆ బ్యాక్ సైడ్ కూర్చున్నారు ముగ్గురు. అండ్ మేము ఒక ఫోర్ మెం ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ పిల్లలతో, అండ్ మేమిద్దరమి అలా మేము ఇలా సెటిల్ అయిపోయాము. కార్తిక్ నాకెందుకు వీడియో అంటున్నాడు అనమాట, మీకు అర్థమవుతుంది. మేము ఆల్రెడీ తినేసాము, తినేసి వీడియో స్టార్ట్ చేసాం అనమాట. చపాతీని కమెంట్ చేస్తున్నారు, చాలా గట్టిగా ఉంది, దాంతో ఏమైనా చేసేయచ్చు అని చెప్పి చాలా ఫన్ అయింది అనమాట. సో ఇలా మాకు ఈ డే వన్ అయితే కంప్లీట్ అయింది.
So please support, subscribe, thank you.
Connect.